తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలో చండీ హోమంను సోమవారం ఘనంగా నిర్వహించారు. విశేష సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఆలయంలో విశేష పూజ, హోమ మహోత్సవాలు నిర్వహిస్తున్న విషయం విదితమే. ఇందులో భాగంగా అక్టోబర్ ముప్పై నుండి నవంబర్ ఏడవ తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు శ్రీ కామాక్షి అమ్మవారి హోమం, చండీయాగం వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా యాగశాలలో ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పూజ, హోమం, చండీ హోమం, లఘు పూర్ణాహుతి, నివేదన, హారతి నిర్వహించారు. సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు హోమం, చండీ పారాయణం, సహస్ర నామార్చన, విశేష దీపారాధన నిర్వహించారు. కాగా గృహస్థులు ఐదు వందల రూపాయలు చెల్లించి టికెట్ కొనుగోలు చేసి ఒకరోజు హోమంలో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక ఉత్తర్యం, ఒక రవిక, అన్నప్రసాదం అందజేస్తారు.
ఓం గౌరీ వినాయక విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
భవ స్వాహా.
ఉపవేదాధ్యానాని శ్రీ మహారాజా ఓమై మంగుష్టాభ్యా నమః.
హృదయాయ నమః.
శూలేన వాయునో దేవి వాయు గిరిజాంబికే
పీయమానాదపి స్వహా మానుషావరజాతాభ్యసాపికాశా విషర్వాచ స్వాహా. చండికాది.